మటన్ అయితే మటన్ అయితే పొయ్యి మీద వేసి కుక్కర్లో వేసామండి. కొద్దిసేపు బాయిల్ అవ్వాలి. కొంచెం పసుపు వేస్తున్నా. బాగా ఈ విధంగా కొంచెం కొద్దిసేపు ఉడకనివ్వాలి. మెత్తబడుతుంది కదా ముక్క అనేది. అంత లోపల మనం దీంట్లో కావాల్సిన పదార్థాలు చూసుకుందాం. కొబ్బరి పొడి, తెల్లవాయిలు, అల్లం వెల్లు అల్లం ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం. చూడండి, మటన్ అంతా ఆయిల్ నీళ్ళన్నీ ఇనికిపోయినవి. ఇట్లా కారం వేస్తున్నా. కొంచెం కారం ఎక్కువ వేసుకుంటాము. ఆయిల్ వేస్తున్నా ఆయిల్ వేస్తున్నా. ఉల్లిగడ్డ వేసాను. ఉల్లిగడ్డ ఒకటి వేసిన. ఇట్లా మొత్తం ఇట్లా కలేసుకోవాలి. కలిసేటట్టు కొద్దిగా మగ్గనివ్వాలి. మగ్గింది కదండి, నీళ్ళు పోస్తున్నా. కొన్నే పోసుకోవాలి, ఎక్కువ పోసుకోకూడదు. కుక్కర్లో కొంచెం మళ్ళీ మనం మూత పెడతాం కదా, నీళ్ళన్నీ ఇనికి ఉంటాయి, ఇనికిపోతాయి. తర్వాత ఎక్కువ అయితే ఎక్కువ వస్తాయి. చూడండి, కొన్ని నీళ్ళు వేసా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా, కొబ్బరి వేస్తున్నా. మేము కొంచెం కారం ఎక్కువ తింటామండి. వాళ్ళు తక్కువ తినే వాళ్ళు ఉంటే తక్కువ వేసుకోవచ్చు. మూత పె మూత అయితే పెడుతున్నా. అంతలోకి చపాతి చేసుకుందాం. కూర అయ్యే లోపల ఇట్లా బండ మీదే చేస్తాను నేను, ఇట్లా బాగా వస్తుంది.
చూడండి ఫాస్ట్గా అయిపోతుంది. అంతలో కూర అయ్యే లోపల మనం ఈ చపాతీ రెడీ చేసుకుంటే కూర దించేసుకొని చపాతీ చేసుకోవచ్చు, చపాతీ పెట్టుకోవచ్చు. ఎందుకంటే రెండు ఒకేసారి పెట్టుకో, ఇంకో స్టవ్ మీద కూడా పెట్టుకోవచ్చు, కానీ అంతలోపు ఎందుకంటే మనకి ఇట్లా చేసి పక్కన పెట్టుకొని పెన్నె వేడైన తర్వాత చేసుకుంటే నిదానంగా అయిపోతుంది. ఇది లూజ్ పిండి అండి, అందుకని కొంచెం ఇట్లా సాగిపోతుంది. ఆశీర్వాద్ అయితే బాగుంటుంది. అది మా ఆయన తీసుకురాలేదు, అది లేదని ఆ కొట్ల షాప్లో. సండే కాబట్టి కొంచెం లేట్ అవుతుందండి టిఫిన్లు, ఎందుకంటే కూర తీసుకురావడం లేట్ అవుతుంది, అంతే, ఇంకేం లేదు. జారిపోతూ ఉంది పిండి.
Survey sub survey sub survey sub.